నమస్తే, Satyam Dharmam News కి స్వాగతం. నా పేరు యశ్.
ఎకనామికల్ గా డెవలప్మెంట్ చేస్తుంటే వామపక్ష పార్టీలు మాత్రం అభివృద్ధి కాదు, రైతుల్ని మోసం చేస్తున్నారని వామపక్ష పార్టీలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆ పార్టీ వారే ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా విమానాశ్రయం తీసుకొచ్చి ఇక్కడ శ్రీకాకుళం జిల్లాని అభివృద్ధి చేయాలనుకుంటుంటే మీరు మాత్రం దాన్ని అభివృద్ధి కాదు మోసం అని అంటారు.
మేము ఫస్ట్ అభివృద్ధిని స్వాగతిస్తాం. అంటే అభివృద్ధి అంటే ఏంటి? 100 మందికి నష్టపరిచి 10 మందికి లాభం చేసేది అభివృద్ధా? మీరు 1400 ఎకరాల భూమిని సేకరించి కార్గో ఎయిర్పోర్ట్ కట్టి ఆ భూములు కూడా సంవత్సరానికి కొలది వాణిజ్య పంటలు జీడి, కొబ్బరి, మామిడి, ములగ వంటి వాణిజ్య పంటలు పండే 1400 ఎకరాల భూములు తీసుకొని కార్పొరేట్ కంపెనీల ప్రయోజనాల కొరకు లేదా కొద్దిమంది పొలిటికల్ లీడర్ల ప్రయోజనాల కొరకు వందలాది మంది రైతులు ఆధారపడ్డ భూముల్ని మీరు ఎక్వైరీ చేసి ఇది అభివృద్ధి అంటారా? Rajiv Gandhi international airport, cargo airport 200 ఎకరాల్లో కట్టారు. లేదా ఇక్కడ మన భావనపాడు దగ్గర, మూలపేట దగ్గర తీసుకున్న పోర్టు దగ్గర భూములు ఖాళీగా ఉన్నాయి. లేదా చాలా దగ్గర కొన్ని వేకెన్సీ ల్యాండ్స్ ఉన్నాయి. వాటి మీద మీరు పరిశీలన చేయండి. రెండు, నిజంగా అభివృద్ధి అయితే మరి మా స్థానిక ఎమ్మెల్యే గారు మొన్న మాట్లాడారు, అభివృద్ధికి వామపక్షాలు అడ్డుపడుతున్నాయని. అభివృద్ధి నిరోధకులు ఎవరు? అభివృద్ధిని ఆకాంక్షించేది ఎవరు? నిజంగా మీరు అభివృద్ధిని కోరుకుంటే 18 సంవత్సరాలు అవుతుంది, ఎందుకు ఆఫ్షోర్ పూర్తి చేయలేకపోయారు? మీ తండ్రి గారు ఆఫ్షోర్కి దీక్ష చేశారు, తర్వాత కూడా 2 సార్లు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. మొన్న మీరు తెచ్చింది 30 మీటర్లు కూడా నడవదేమో మొన్న మీరు తెచ్చిన బడ్జెట్లో నిధులు. అందుకనే ఇదే అభివృద్ధి. అభివృద్ధి అంటే ఇక్కడ జీడి పరిశ్రమలు ఉన్నాయి, జీడి పంట ఉంది, దళారుల చేతిలో రైతులు మోసపోతున్నారు. రైతుల్ని రక్షించండి, జీడి పంట గిట్టుబాటు ధర కల్పించండి, లేదా జీడి పండ్లు ఇతర వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు తీసుకురండి. వంశధార ఇచ్చాపురం వరకు పొడిగించమనే డిమాండ్ ఉంది, వంశధార నీరు అందివ్వండి. అభివృద్ధి అంటే ప్రజలకు ఉపయోగపడేదిగా, ప్రజలకు ఉపాధినిచ్చేదిగా ఉండాల. ప్రజల భూములు కార్పొరేట్ శక్తులకి అప్పగించి ఇది తప్పని చెప్తే మీకు అభివృద్ధి నిరోధకంగా కనబడుతుందా? అభివృద్ధి పేరుతో కార్పొరేట్ కంపెనీలకి ఈ జిల్లాని తాకట్టు పెట్టేటటువంటి కుట్ర జరుగుతుంది. అందుకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, స్థానిక ఎమ్మెల్యే కూడా పలాస నియోజకవర్గంలో తెస్తున్న ఎయిర్పోర్ట్ వల్ల అభివృద్ధి అనేది బూటకమని మేము ఘంటాపథంగా చెప్పదలుచుకున్నాం.
అభివృద్ధి కాదంటారా, లేదంటే దానికి తగ్గట్టు ల్యాండ్ ని చూడమని మీరు అనుకుంటున్నారా?
ఎయిర్పోర్ట్, కార్గో ఎయిర్పోర్ట్ అన్నది ఇక్కడుండే స్థానిక రైతులకు కానీ ఇక్కడుండే ప్రజలకు కానీ ఎటువంటి అవసరం, ఉపయోగం లేనటువంటి అలాంటి పరిస్థితుల్లో 1400 ఎకరాలు ఎక్వైర్ చేయాల్సిన అవసరం, ఆ పచ్చటి కొబ్బరి జీడి తోటల్ని ఎక్వైర్ చేయాల్సిన అవసరం అయితే ఎట్టి పరిస్థితులు లేదనే అంటాం. ఎందుకంటే ఆల్రెడీ 1200 ఎకరాల పైన, 2200 ఎకరాల పైన పోర్టు కోసం మూలపేట పోర్టులో తీసుకుని గవర్నమెంట్ తీసుకుంది. ఆ పక్కనే ఒక 200-300 ఎకరాలు ఎయిర్పోర్ట్ కూడా ఇవ్వగలిగితే ఆ ఎయిర్పోర్ట్కి అలాగే పోర్టుకి అనుసంధానంగా దగ్గరలోనే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఈజీ అవుతుంది. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసుకోవడానికి చాలా ఈజీ అయిన పద్ధతి ఉంది. ఇప్పుడు ఇక్కడుండే పరిస్థితి ఏంటి అంటే ఇప్పుడున్న పాలకులు రాజకీయ ఒత్తిళ్లతో ప్రజల తాలూకా పచ్చటి భూములు ఈ ఉద్దాన ప్రాంతానికి పలాస జీడి అని ప్రపంచవ్యాప్తంగా ఉన్న పేరుని ధ్వంసం చేసే పద్ధతిలో ఇక్కడ ఈ జీడి పంటనంతా, జీడి తోటలనంతా కూడా నాశనం చేసి దీన్ని వాళ్ళ కార్పొరేట్ శక్తులకి ముట్టబెట్టాలనుకుంటున్నారు. కాబట్టి దీన్ని మేము ఆ అభివృద్ధి విరోధకం, ప్రజల తాలూకా మనోభావాల్ని దెబ్బ కొడుతున్నారనే నేను అంటాను. ఈ రోజు ఈ పరిస్థితుల్ని ఇక్కడుండే వర్తకులు, వ్యాపారులు, ముఖ్యంగా క్యాజు వర్తక వ్యాపారులు దీనిని ఖండించాలి. దీనికి ఈ రైతులకు సంఘీభావం తెలియజేయాలి. ఎందుకంటే ఈ రోజు ఎయిర్పోర్ట్ పేరుతో లేకపోతే సీషోర్ పక్కనుండే రోడ్డు వేస్తామని చెప్పి జీడి తోటల్ని ధ్వంసం చేస్తే రేపొద్దున్న పలాసకుండే బ్రాండ్ ఏదైతే జీడి పంట అన్నది ఇక్కడ జీడి పంటే ఉండదు. రైతులు ధ్వంసం, రైతులు వాళ్ళ జీవనాధారం కోల్పోయి ఎక్కడో కూలి పని చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వలసలు ఆపుతామని చెప్తున్న నాయకులు ఈ వలసలకి వీళ్ళే ప్రోత్సహిస్తున్నారు. అలాగే ఈ జీడి పంట మీద ఇక్కడ సుమారు 40,000 మంది కార్మికులు కూడా పనిచేస్తున్నారు. అక్కడ జీడి తోటలు, జీడి పంట లేకపోతే ఇక్కడ పలాసలో జీడి ఫ్యాక్టరీలు కూడా మూతపడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ ఉండే వాణిజ్య వ్యాపారస్తులు కూడా ఈ ఉద్యమానికి రైతులకు సంఘీభావం తెలియజేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. నా పేరు చాపర వేణుగోపాల్, సిపిఐ పార్టీ.
శ్రీకాకుళం జిల్లాలో ఉన్నట్టు సముద్ర తీరం పైన కార్పొరేట్లు కన్నుపడింది. ఆ నేపథ్యంలో గతంలో కోస్టల్ కారిడార్ పేరుతోటి సముద్ర తీరం అంతా ఆక్యుపై చేయాలనుకున్నారు. దానికి వీలు పడలేదు, ప్రజలు వ్యతిరేకించారు, పోరాటాలు చేశారు. ఆ నేపథ్యంలో కాస్త వెనక్కి వెళ్ళి ఈవేళ కోర్టుల పేరుతో మళ్ళీ తిరిగి వచ్చి రైతుల భూములు నిర్బంధం చేయాలని ఈ ప్రభుత్వం చూస్తున్నది. దీన్ని మేమైతే వ్యతిరేకిస్తున్నాం. ఒక పక్క పచ్చని పొలాలు నాశనం అయిపోయి రైతులు పంట కోల్పోయి ఈవేళ దాని ఆధారితంగా జీడి పరిశ్రమలపై ప్రభావం పడే అవకాశం ఉన్నది. కాబట్టి ఈ పరిశ్రమ ఈ పోర్ట్ని తీసుకురావడం సరైనది కాదని మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే వలసలు కూడా నివారించాలంటే ఈ తోటలు ఆ విధ్వంసం జరగకుండా ఉండాలి. వాళ్ళ అభివృద్ధికి ఏదైనా మార్గం చూపాలి తప్ప ఇటువంటి పద్ధతి కాదు. అభివృద్ధి అంటే జాబ్లెస్ గ్రోత్ అన్నటువంటిది సరైన పద్ధతి కాదు. ఉపాధి రహిత అభివృద్ధిని మేము ఎప్పుడూ ఆశించము. ఉపాధి ఉండే అభివృద్ధి కావాలి. ఉపాధిని కొల్లగొట్టేదానికి ఈ అభివృద్ధి జరుగుతున్నది. ఈ సముద్ర తీరము, మూలపేట పోర్టు లేదా ఇటు పక్క ఉన్నటువంటి కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో మొత్తం సముద్ర తీరంతో ఆక్యుపై చేయాలని చూస్తున్నారు. కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం.
ఏదైతే ఎయిర్పోర్ట్ కావాలంటారో ఆ కావాల్సిన భూమి ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ ఉన్నది. ఆ ఉన్న దానిలో ఏదైనా ఉపయోగించుకోండి. మూలపేట పోర్టులో ఓ 200-300 ఎకరాలు కేటాయిస్తే ఎయిర్పోర్ట్ అయిపోద్ది, ఆ ఖర్చు కూడా తగ్గుద్ది, ఇటు ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ఉంటది, రైతులను విధ్వంసం చేయకుండా ఉంటది. కాబట్టి ఆ చర్యలు చేపట్టాలని నేను సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాను. నా పేరు ఎన్ గణపతి, సిపిఎం పార్టీ కార్యదర్శి.